ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మనవండి. అలాగే ప్రతిరోజు మనము ఏ డేట్ ప్రకారం ఆ డేట్ సామెతల గ్రంథం చదువుకుంటాం కదా, అలాగే ఇవాళ డేట్ ప్రకారం చదువుకుందాం. Okay, start. నీవు ఏలికతో భోజనం చేయ కూర్చుండిన ఎడల నీవు ఎవరి పక్షానున్నావు బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము. నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనం చేయకుము. వాని రుచిగల పదార్థములు నాశింపకుము. అట్టివాడు తన ఆంతర్యంలో లెక్కలు చూచుకొనువాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చు మాట కాదు. నీవు తినినను దా తినిన దానిని కక్కివేయుదువు. నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును. బుద్ధిహీనుడు వెనక మాట్లాడకుము. అట్టివాడు నీ మాటల్లోని జ్ఞానము తృణీకరించును. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము. తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. ఉపదేశం మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. నీ బాలురను శిక్షించుట మానుకొనకుము. బెత్తముతో వానిని కొట్టినెడల వాడు చావకుండును. బెత్తంతో వానిని కొట్టినెడల పాతాళ పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానం లభించినెడల నా హృదయం కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. పాపులను చూచి నీ హృదయమునందు మచ్చరపడకుము. నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. నిశ్చయంగా ముందుగతి రానే వచ్చును. నీ ఆశ భంగం కానేరదు. నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమ యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకుము. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము. సత్యమును అమ్మివేయక దాని కొని ఉంచుకొనుము. జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును. జ్ఞానము గల వానికి కనినవాడు వాని వలన ఆనందం నందును. నీ తల్లిదండ్రులకు నీవు సంతోషపెట్టవలెను. నిన్ను కన్న తల్లిని ఆనందపరచవలెను. నా కుమారుడా, నా నీ హృదయమును నాకిమ్ము.
నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. వేశ్య లోతైన గొయ్య, పరస్త్రీ ఇరుకైన గుంట. దోచుకొనువాడు పొంచి ఉండునట్లు అది పొంచి ఉండును. అది బహుమందిని విశ్వాసఘాతకులనుగా చేయును. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువులేని గాయములు, ఎవరికి మంద దృష్టి? ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా. ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగును, గిన్నెలో తళతళలాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండగను. దానివైపు చూడకుము, పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటువేయును. విపరీతమైనవి నీ కనులకు కనబడును. నీవు వెర్రి మాటలు పలుకుదువు. నీవు నడి సముద్రమున పండుకొను వాని వలె నుందువు, ఒడికొయ్య చివరను పండుకొను వాని వలె నుందువు. నన్ను కొట్టిన వానికి నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేల్కొందును, మరలా దాన్ని వెతుకుతును అని నీవందు అనుకొందువు. దేవుడు ఈ వచనాల ద్వారా మనకెంతో జ్ఞానం దయచేయునుగాక. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్.